జై శ్రీరామ్. How are you all? ఎలా ఉన్నారండి అందరూ? నేను బాగున్నాను. మీ అందరూ కూడా బాగున్నారని, ఇంకా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మళ్ళీ ఒక ఇప్పుడు ప్రస్తుతం మళ్ళీ హ్యాపెనింగ్ టాపిక్ ఏదైతే ఉందో దాని గురించే మళ్ళీ మాట్లాడుతున్నాను నేను. అంటే నాకు పర్సనల్గా నేనేమి దీనివల్ల ఎఫెక్ట్ అయిపోయింది ఏమీ లేదు. బట్ ఈ మధ్య మళ్ళీ ఏదో యూట్యూబ్ స్క్రోల్ చేస్తుంటే ఒక ఆరు నెలల క్రితం ఒకళ్ళని బాగా హైలైట్ చేసి, అంటే I mean నేను నెగిటివ్ వే, వాళ్ళకి ఆఖరికి కామెంట్ సెక్షన్ కూడా క్లోజ్ చేసుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. ఆవిడది వాళ్ళ అమ్మాయిది కూడా. ఇప్పటికీ అర్థమై ఉంటుంది మీకు, తల్లి మాట ఛానల్ అండ్ అమ్మ నేను మాట్లాడతాం ఛానల్, ఈ రెండు కూడా. అప్పుడైతే నేను కొంచెం పర్సనల్గా ఎఫెక్ట్ అయ్యానని చెప్పి నేను ఒక వీడియో చేయడం జరిగింది. చాలామంది చూశారు, చాలా రకాలుగా రియాక్ట్ అయ్యారు, పాజిటివ్ అండ్ నెగిటివ్ బోత్. ఇప్పుడైతే నాకు పర్సనల్గా అనేమి నేను అన్ను, కానీ ఏంటి మళ్ళీ ఆరు నెలలు తిరగకుండానే కాంట్రవర్సీ ఏంటి మళ్ళీ వచ్చింది అని చెప్పి అప్పుడు నేను వాళ్ళ వీడియో వెతుక్కుని చూడడం జరిగింది. ఎందుకంటే నేను ముందు కూడా చెప్పాను నేను వాళ్ళ వీడియోస్ ఫాలో అవ్వను అని. నాకు యాక్చువల్లీ టైం ఉండదండి, అంతకన్నా ఏమీ నెగిటివిటీ అయితే ఏం లేదు. ఎవరి వీడియోస్ కూడా నాకు ఎక్కువ ఫాలో అవ్వడానికి టైం ఉండదు. నా ఫ్యామిలీ ఇష్యూస్ నేను చూసుకుని నా వీడియోస్ అవన్నీ నేనే ఎడిటింగ్ చేసుకోవడం, షూట్ చేసుకోవడం అన్నీ కూడా నేనే చేసుకుంటాను. సో మొత్తం అంతా ఏ టు జీ. అది కూడా మళ్ళీ నాకు టైం టేకింగే కాబట్టి అందులోనే నాకు టైం సరిపోతుంది. వేరే వాళ్ళ వీడియోస్ ఫాలో అవ్వడానికి నాకు టైం ఉండదు ఫ్రాంక్లీ స్పీకింగ్. ఏదైనా ఒకటి రెండు ఛానల్స్ తప్ప, అది కూడా మా వాళ్ళవి కాబట్టి చూస్తాను నేను. అండ్ సో ఇది మళ్ళీ కాంట్రవర్సీ ఏంట్రా బాబు, ఈ మధ్య కామెంట్ సెక్షన్ మళ్ళీ ఓపెన్ చేశారు అని కూడా విన్నాను. అలాంటిది మళ్ళీ ఏమైంది, మళ్ళీ అందరూ ఆడిపోసుకుంటున్నారు అని స్పెషల్గా మొన్న వీకెండ్లో ఒకరోజు కూర్చుని ఏం జరుగుంటుందా అని నేను వాళ్ళ వీడియో చూడడం జరిగింది. చూస్తే అందులో ఒక ప్రముఖ టాలీవుడ్ హీరో, అంటే ప్రస్తుతం అంతా ఏ సినిమాలు లేవనుకుంటా, బట్ ఒకప్పుడు చాలా పెద్ద హీరో ఆయన. ఆయన మన తల్లి మాట కలిపి ఏవో ప్లాట్లు, స్థలాలు ఇవన్నీ దాని గురించి వాళ్ళు చేస్తున్నారన్నమాట. ఒకటి అక్కడ కొనుక్కోవడం వలన ఉపయోగం ఏంటి, దానికి ఎంత మంచి ప్రాస్పెరిటీ ఉంటుంది, ఇది అది అన్నీ దాని గురించి మాట్లాడుతున్నారు. సో చాలామంది నెగిటివ్గా రియాక్ట్ అయింది దేనికి అంటే, మళ్ళీ ఈవిడ చెప్పే దాంట్లో పడకండి, అది ఎంతవరకు జెన్యూనో అవునో కాదో, మీరు ఎన్నేసి లక్షలు అవి పెట్టేసి తర్వాత ఆవిడ చెప్పారని చేసామని అనుకోవద్దు. మీ అంతటి మీరు స్పెషల్గా వెళ్ళి చూసుకుని మీకు నచ్చితే ఇన్ఫ్లుయెన్స్ అయిపోవద్దు, మీకు నచ్చితే పర్సనల్లీ అప్పుడే కొనుక్కోండి. అంతేగాని ఆవిడ చెప్పారు, ఈవిడ చెప్పారు, ఆయన చెప్పారు, ఈయన చెప్పారు అని వినొద్దు అన్నది ఈవిడ మళ్ళీ స్టార్ట్ చేసింది. అది ఇదని నెగిటివ్గా పెట్టిన వాళ్ళు కూడా ఉన్నారు, ఇలా సలహాలు ఇచ్చిన వాళ్ళు ఉన్నారు. సలహా ఇవ్వడంలో ఏం తప్పులేదు, సో అందులో ఏం తప్పు ఉంది, అంత సీరియస్గా ఎందుకు అందరూ ఇదవుతున్నారు అని నేను ఒకసారి ఒకవేళ ఎవరిదైనా వీడియో ఓపెన్ చేస్తే చివరి వరకు చూస్తాను, ఎందుకంటే మనకు తెలియాలి కదా కంటెంట్ ఏంటి అన్నది. అందులో ఎంత నెగిటివిటీ మళ్ళీ వస్తుంది అంటే ఫుల్ శుభం కార్డు పడే వరకు అయితే చూడాలి. సో చూస్తే నాకేమైందంటే వాళ్ళందరికీ దొరికిన పాయింట్ ఒకటైతే నాకు దొరికిన పాయింట్ ఇంకోటి. వాళ్ళు కూర్చున్నారు, మాట్లాడుతున్నారు, ఆ స్థలాలు, ఆ ఏరియాలు అవన్నీ, అంటే అఫ్ కోర్స్ నాకు అవన్నీ చెప్పాల్సిన అవసరం లేదు, అందుకే నేను చెప్పట్లేదు. అంతా అయిన తర్వాత వాళ్ళని కలవడానికి కొంతమంది వస్తారు. వీళ్ళందరూ ఒక దగ్గర కూర్చొని మాట్లాడుతూ ఉంటారు, తల్లి మాట అండ్ ప్రముఖ హీరో, ఇంకా కొంతమంది కొంతమంది వచ్చి మేము ఈ వీడియోస్ చూస్తాం, మాకు నచ్చుతాయి అది ఇది అన్నీ. అందులో ఒక ఆయన ఇంకో ఆయన్ని ఇంట్రడ్యూస్ చేస్తూ ఈయన నేవీలో పనిచేశారు అని చెప్తారు. చెప్తే ఆవిడ వెంటనే రియాక్ట్ అయ్యి ఆవిడ అన్న మాట నాకు చాలా గట్టిగా తగిలింది, అందువల్ల ఈ వీడియో చేస్తున్నాను. వాళ్ళు ఏ రీజన్కి తత్వ వాళ్ళు పెడుతున్నారో దానికి ఇప్పుడు నేను ఏ రీజన్కి ఈ వీడియో షేర్ చేస్తున్నానో మీకు ఈ దీనికి రెండిటికి అసలు ఏమీ కనెక్షన్ ఉండదు అనమాట. బట్ వాళ్ళ పెట్టినందువల్ల, నేను ఆ వీడియో చూసినందువల్ల నాకు ఈ మాట దొరికింది. అందులో ఏంటి అంటే, నేవీ అనగానే ఆవిడ రియాక్ట్ అయ్యి మర్చెంట్ నేవీనా మామూలు నేవీనా అని అడిగారు. అంటే అవతలైన వెంటనే కాదండి కాదండి నేను ఎయిర్ ఫోర్స్లో చేసి రిటైర్ అయ్యాను అది ఇదని ఏదో చెప్ చెప్తే ఈవిడేమో నేనెందుకు రియాక్ట్ అయ్యానంటే మా అల్లుడు మర్చెంట్ నేవీ అందుకని అడిగాను అని ఆవిడ చెప్పారు. తర్వాత వాళ్ళు ఇంకేదో మాట్లాడుకుంటున్నారు, మనకు సంబంధం లేదు. మర్చెంట్ నేవీనా మామూలు నేవీనా? మామూలు నేవీ అంటే మీ దృష్టిలో ఏంటి? అక్కడ తగిలింది నాకు చాలా గట్టిగా. ఎందుకు అంటే మా హస్బెండ్ ఇండియన్ నేవీలో ఆఫీసర్గా పనిచేశారు. మేము ఈ పర్టికులర్ ఈ మర్చెంట్ నేవీ తోటి ఈ సోకాల్డ్ మామూలు నేవీని ఎలా కంపేర్ చేస్తారు అన్నది మాకన్నా ఎక్కువ ఇంకెవరికి తెలిసి ఉండకపోవచ్చు. ఎవరు పిల్లలు అందులో పనిచేస్తే దాన్ని వాళ్ళు గ్లోరిఫై చేసుకుంటారు. సో మర్చెంట్ నేవీలో ఎవరి పిల్లలైనా ఉన్నా వాళ్ళ పేరెంట్స్ దాన్ని గ్లోరిఫై చేయడం మామూలే. కానీ ఆ మర్చెంట్ నేవీ అన్నది ఏంటంటే తక్కువేం కాదండి, ఏది తక్కువ కాదు, ఎందులోనూ ఉద్యోగం ఈజీ కాదు, అది అనట్లేదు నేను. దానికి కూడా ఇంటర్మీడియట్ అయిన తర్వాత ఏవో ఎగ్జామ్స్ రాసి వెళ్తారు, అది ఒక ఆప్షన్ ఉంది. లేకపోతే మెరైన్ ఇంజనీరింగ్ చేసి వెళ్తారు, సముద్రం మీద ఉండాలి, అది అంత ఈజీ కాదు, అవన్నీ ఓకే. కానీ వాళ్ళు దేశం కోసం చేయట్లేదండి అది, అవి జస్ట్ కార్గో షిప్స్. అందులో చాలా సామాన్లు అవన్నీ మనకి ఎక్స్పోర్ట్కి ఇంపోర్ట్కి దానికి అవి ప్రైవేట్ వాళ్ళు రన్ చేసే షిప్పింగ్ ఫర్మ్స్ అవి.
అండ్ ఈ సోకాల్డ్ మామూలు నేవీ అని వీళ్ళు ఆవిడ దేన్ని అన్నారంటే ఇండియన్ నేవీని. It's a part of armed forces, defence, military. దీన్ని పట్టుకొని మామూలు నేవీ అని అంత ఈజీగా తీసి పారేయడం అంటే ఆవిడ చాలా మామూలుగా అనేసి ఉండొచ్చు, కానీ నేను దాన్ని అంత మామూలుగా అయితే తీసుకోలేకపోతున్నాను. ఈ సందర్భంలో ఈ మర్చెంట్ నేవీకి ఇండియన్ నేవీకి తేడా ఏదైనా ఉంది అంటే నక్కకి నాగలోకానికి ఉన్నంత ఉంది. కొంతమంది అయినా చూసిన వాళ్ళకి తెలుస్తుంది అని చెప్పి నేను చెప్పడానికి ట్రై చేస్తున్నాను. ఈ ఇండియన్ నేవీకి సుప్రీం కమాండర్ ఎవరు అంటే ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా. సో మొత్తం ఆర్మ్డ్ ఫోర్సెస్కి. సో అంత పెద్ద ఆవిడ మన ఫస్ట్ లేడీ ప్రస్తుతం అయితే ద్రౌపది ముర్ము గారు, she the supreme commander of the armed forces. అక్కడ ఎవరుంటే వాళ్ళు, మెన్ కానీ విమెన్ కానీ ఎవరు ఆ పోస్ట్లో ఉంటే వాళ్ళు. అండ్ వీళ్ళు దేశం కోసం చేస్తున్నారు పని, దేశాన్ని రక్షించే దాంట్లో ఒక ముఖ్యమైన పాత్ర మన డిఫెన్స్. అందులో ఇండియన్ నేవీ ఒక wing, Indian army, Indian navy, Indian air force, ఈ మూడు త్రి దళాలు అంటాం మనం తెలుగులో. సో అంత పెద్దదాన్ని పట్టుకుని, అంత పెద్ద ఆర్గనైజేషన్ని పట్టుకుని, దేశ రక్షణ వ్యవస్థను పట్టుకుని సింపుల్గా మామూలు నేవీయా అనడం చాలా చీప్గా, చాలా చిన్న మాటగా నాకైతే అనిపించింది. అండ్ ఈ సోకాల్డ్ మామూలు నేవీయా అన్నవాళ్లే, వాళ్ళకి ఎవరైనా మిలిటరీలో ఫ్రెండ్స్ ఉంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళు చేసేదే బాటిల్స్ ఇస్తారా, మీకు ఈ నెల వచ్చిన కోటా మాకు ఇస్తారా, ఇది అడగకుండా అయితే మాకు అసలు ఎవ్వరు ఉండరు అనమాట. ఫస్ట్ పరిచయం ఫస్ట్ పరిచయంలో కాస్త ఊరుకుంటారు, నెక్స్ట్ పరిచయం నెక్స్ట్ టైం మళ్ళీ మాట్లాడినప్పుడు ఇదే అడుగుతారు, మీ కోటా మాకు ఇచ్చేయండి అంటే. మిలిటరీ అంటే ఉత్తి సీసాలు తెచ్చుకోవడానికి ఉపయోగించే ఒక దీనిలాగా తయారు చేసి పెట్టారా? నాకు అర్థమవుదు. ఎంత కష్టపడి ఎన్ని రకాల శ్రమలకు ఓర్చి వాళ్ళు అక్కడ ఉద్యోగాలు చేస్తుంటే ఈరోజు వాళ్ళని పట్టుకుని నువ్వు సీసాలు పట్టరా అని క్యాంటీన్ నుంచి, క్యాంటీన్లు ఇంకా చాలా ఉంటాయండి ఐటమ్స్, సీసాలు ఒకటే ఏం తక్కువకి ఇది చేయరు, సెల్ చేయరు. సబ్బులు ఉంటాయి, షాంపూలు ఉంటాయి, టీవీలు, ఫ్రిడ్జ్లు, కార్లు, ఇవన్నీ కూడా మనం త్రూ క్యాంటీన్ కొనుక్కోవచ్చు. కొంచెం సేల్స్ ట్యాక్స్ తగ్గుతుంది, బయట షాప్స్ కన్నా కొంచెం రేటు తగ్గుతుంది. అది బాటిల్స్కైనా అంతే, లేకపోతే ఈ వస్తువులకైనా అంతే. ఎందుకు ఆ బాటిల్స్ ఒకటే అంత గ్లోరిఫై చేసేసి దాని వెనకాల పడిపోయి, ఒకవేళ ఇస్తే మనం మంచివాళ్ళం, ఇవ్వకపోతే ఇంకా బోల్డ్ మంది ఉన్నారులే, నువ్వు ఇవ్వకపోతే వాళ్ళ దగ్గర తీసుకుంటాం ఆ మాటలు కూడా అంటుంటారు. ఇచ్చేటవాళ్ళు బోల్డ్ మంది ఉన్నారులే, అలాంటప్పుడు నువ్వు మమ్మల్ని ఎందుకు అప్రూవ్ చెయ్యవు?
సో అంత ఇదిగా తీసి పారేయడం తప్పు అని నేను చెప్పడం కోసం ట్రై చేస్తున్నాను. ఇంకోటి, మర్చెంట్ నేవీని అంత గ్లోరిఫై చేసేయడానికి కారణం కూడా ఏంటంటే లేడీస్ని కూడా తీసుకెళ్ళొచ్చు, లేడీస్ని కూడా తీసుకెళ్ళొచ్చు వాళ్ళు. సో నేను ఎప్పుడైతే మా హస్బెండ్ ఇండియన్ నేవీ అనగానే వెంటనే ఈ అసలు ఇన్ఫర్మేషన్ లేని వాళ్ళే ఎక్కువ మిలిటరీ గురించి. మీరు ఎన్ని షిప్లు ఎక్కారు, మీరు ఏ ఏ దేశాలు చూశారు, మీ వారితోటి ఎక్కడెక్కడికి వెళ్ళారు, మరి పిల్లలు పుట్టాక ఎలా మేనేజ్ చేశారు, ఇంక మనం చెప్పేది వినే ఓపికే ఉండదన్నమాట. ప్రశ్న మీద ప్రశ్న అలా వచ్చేస్తూనే ఉంటుంది. ఇంకొక బాధితురాలు కనబడింది ఒకసారి నాకు ఒక బ్యూటీ పార్లర్లో. నేను ఇంకొక ఫ్రెండ్ ఇద్దరం వెళ్ళాం, ఇద్దరం నేవీ వైఫ్స్. మేము ఏదో మాట్లాడుకుంటున్నాం నేవీ నేవీ అని అంటే వెంటనే, అయ్య బాబోయ్ మీరు అదేనా అండి, ఎంత కష్టం అండి దీనిలో బతకడము, షిప్లో ఉన్న నాళ్ళే జీతం ఇస్తారండి, సెలవులో అప్పుడప్పుడు వస్తారు మా వారు, ఆయన ఇంటికి వచ్చినప్పుడేమో జీతం ఇవ్వరండి, అదేంటి మరి సెలవులో ఇంటికి వస్తున్నప్పుడు జీతం ఇవ్వకపోతే ఎలా బతుకుతారండి పెళ్ళాం పిల్లలు, ఇలా ఎలా చేస్తారండి, అది తప్పు కదండి, ఇది తప్పు కదండి అని. ఇంకా అసలు మేము మాకు చెప్పడానికి ఆవిడ ఛాన్సే ఇవ్వలేదు, బడా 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 మాట్లాడేస్తూనే ఉంది. సర్లే ఆవిడ చెప్పేది ముందు విందాం, ఆవిడ బాధ అయిపోయి అని ఊరుకున్నాం మేము. అప్పుడు మేము చెప్పాం, మేము ఇండియన్ నేవీ ఆఫీసర్స్ వైఫ్స్ అమ్మా, మాకు ఇలాగ షిప్ నుంచి ఇంటికి వస్తే సెలవుల్లో డబ్బులు ఇవ్వకపోవడాలు ఇవన్నీ ఉండవు, మీ హస్బెండ్ మర్చెంట్ నేవీ అనుకుంటా, అంతే కదండి నేవీయే కదండి, మళ్ళీ అలా మాట్లాడతారంటే నేను నేవీ గురించే మాట్లాడుతున్నాను కదా అంటే, వాళ్ళ ఆయన మర్చెంట్ నేవీలో ఉన్నా ఆవిడకి అసలు ఇండియన్ నేవీ అని ఒకటి ఉంది, అది ఆర్మ్డ్ ఫోర్సెస్లో ఒక వింగ్, అంత సినిమా ఏమీ లేదు, ఆవిడకి ఏమీ తెలియదు, ఎంతసేపు డబ్బులు, మా ఆయన ఇంటికి వస్తే డబ్బులు తాడు, ఇదే గోల. సో అదొకటి. నెక్స్ట్ ఈ మర్చెంట్ నేవీ షిప్స్ సముద్రంలో తిరుగుతుంటాయి, ఇండియన్ నేవీ షిప్స్ తిరిగినట్టే అవి తిరుగుతుంటాయి. వాటి ఉద్దేశం వేరు, వీళ్ళ ఉద్దేశం వేరు, అది ఆల్రెడీ ఎక్స్ప్లెయిన్ చేసి. వీళ్ళకి సీ పైరేట్స్ అని వాళ్ళు వచ్చి అటాక్ చేస్తుంటారు. సీ పైరేట్స్ అంటే సముద్రపు దొంగలు, మనం చిన్నప్పుడు చందమామ కథల్లో బాగా చదివినవే. వాళ్ళు అటాక్ చేసి షిప్ అంతా టేక్ ఓవర్ చేసేసుకుంటారు. అంత ఈజీ కాదండి వాళ్ళ దగ్గర నుంచి బయటపడడం. ఆ బయటపడ్డే చాకచక్యం వాళ్ళకు ఉండదు ఆ షిప్పుల వాళ్ళకి. వాళ్ళు మళ్ళీ ఎవరికి పంపిస్తారు మెసేజ్? ఇండియన్ నేవీకి. మమ్మల్ని ఇలా పట్టుకున్నారు, సిగ్నల్స్ ఉంటాయిలేండి వాళ్ళకి వాళ్ళకి అది ఎలా పంపిస్తారని నన్ను అడగద్దు, అది అందులో ఉద్యోగం చేసిన వాళ్ళకి తెలుస్తుంది. ఆ సిగ్నల్స్ వాళ్ళు పంపిస్తే అప్పుడు ఇండియన్ నేవీయే వెళ్ళి వాళ్ళని రక్షిస్తుంది, మర్చెంట్ నేవీ వాళ్ళని. అందుకని ఇండియన్ నేవీని అంత సింపుల్గా మామూలు నేవీ అని మటుకు తీసి పారేయద్దు. ఇది వినా ఈ వీడియో చూసిన తర్వాతైనా ప్లీజ్ మిలిటరీ వాళ్ళని బాటిల్స్ తెచ్చిపెట్టు అని మటుకు అడగద్దు, మేము విసిగెత్తిపోయి ఉన్నాం అనమాట. నాకు లక్కీగా సోషల్ మీడియా అనే ఒక వెపన్ ఉంది కాబట్టి నేను వచ్చి మీతో బయటకు వచ్చి చెప్పగలుగుతున్నాను. బట్ మొత్తం మిలిటరీ వాళ్ళందరికీ ఇదే పెద్ద కష్టం.
సో అలాగా ఆ తల్లి మాట గారు ఒకసారి మళ్ళీ మాట జారేటప్పటికి నాకు ఈ ఆస్కారం దొరికింది సభాముఖంగా అండ్ ఈ వీడియో ముఖంగా మీ అందరికీ నా ఈ విన్నపం విన్నవించుకోవడానికి. అండ్ అంత ఈజీగా మామూలు నేవీ అని ప్లీజ్ తీసి పారేద్దు. నేవీ ఒకటే కాదు, ఇండియన్ ఆర్మ్డ్ ఫోర్సెస్ చాలా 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 స్ట్రాంగ్, చాలాసార్లు ప్రూవ్ చేసుకున్నాయి, చేసుకుంటున్నాయి కూడా. కొంచెం మిలిటరీ వాళ్ళని గౌరవించడం కూడా నేర్చుకోండి. వాళ్ళ వల్లే మనం హాయిగా బతుకుతున్నాం, కళ్ళు మూసుకొని మన జీవితాలు మనం సాగిస్తున్నాం అంటే it's because of armed forces. So ఇదే మీకు చెప్పాలని అనుకున్నాను. వేరే వాళ్ళు ఆ వీడియోని గ్లోరిఫై చేసింది వేరే విషయంలో అయితే నేను ముందే చెప్పాను కదా, నాకు దాంతో పెద్ద సంబంధం లేదు. ఎవరైనా సరే కోట్లు కోట్లు ఖర్చు పెట్టి ఎక్కడైనా స్థలాలు ఇళ్ళు తీసుకుంటున్నారంటే ఒకటికి పదిసార్లు ఆలోచించుకునే తీసుకోవాలి. అది ఎవరో ఎక్స్వైజీ చెప్పారని కాకుండా మీరు వెళ్ళి మీరు అవతల అమ్మే వాళ్ళతోటి కూర్చుని మాట్లాడి ఫుల్గా సాటిస్ఫై అయితేనే తీసుకోండి. అది కూడా అందరూ చెప్తున్నారు కాబట్టి ఆ పాయింట్లో తప్పేం లేదు కాబట్టి నేను కూడా అదే మళ్ళీ మళ్ళీ మీకు చెప్తున్నాను. ఈ ఒక్క విషయమే కాదు, ఏదైనా సరే ఎంత పెద్ద ఇన్ఫ్లుయెన్సర్స్ అయినా సినిమా వాళ్ళైనా ఎవరు చెప్పినా కూడా మీరు ఎంక్వైరీ మీ ఎంక్వైరీ మీరు తప్పకుండా చేసుకునే తీసుకోవాలి. ఎప్పుడైనా సరే అన్ని లక్షలు కోట్లు పెట్టినప్పుడు అదేమి ఓ చీర లేకపోతే ఒక డ్రెస్సు లేకపోతే ఏదో ఇంట్లో ఒక వెయ్యి రూపాయల లోపల ఉండే వస్తువు కాదు కదా, సర్లేకపోతే పోయిందిలే అని అనుకోవడానికి. సో అది కూడా తప్పకుండా ఆలోచించండి, ఎవరో చెప్పారని కాకుండా. సో నా ఈ పాయింట్ కూడా వ్యాలిడ్ అనిపిస్తే మీకు దీని మీద మీ అభిప్రాయాలు తప్పకుండా నా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. సో ఇదండి ఈరోజు నా వీడియో. మీకు నచ్చింది అనుకుంటా. నచ్చితే please like, share, comment, hype and subscribe to my channel Varahi World. Signing off for today folks. Jai Hind.